ఓం నమో నారాయణాయ. గరుత్మంత, ఈ గరుడ పురాణము చదివినా వినినా కూడా ఎంతో పుణ్యం వస్తుంది ఎవరికైనా, అది మాత్రం మర్చిపోవద్దు. ప్రతి మానవుని జీవితకాలంలో ఒక్కసారైనా సరే గరుడ పురాణం చదవాలి, వినాలి అని చెప్తున్నాను అని శ్రీ మహావిష్ణువు మోక్షమార్గం గురించి గరుత్మంతునితో ఈ విధముగా చెప్పడం ప్రారంభించారు. శ్రీ గరుడ పురాణము 10వ అధ్యాయము. ఈ 10వ అధ్యాయంలో మోక్షమార్గం గురించి తెలుసుకుందాం. ఈ మోక్షమార్గం గురించి శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో ఇలా చెప్పటం ప్రారంభించాడు. గరుత్మంత, పరబ్రహ్మ స్వరూపుడు, మంగళకరమైన వాడు, సమస్తం తెలిసినవాడు, ఈ సమస్తాన్ని సృష్టించినవాడు, ఈ సమస్తానికి అధిపతి మరియు ఆద్యంతాలు లేనివాడు, తనకు తానే ప్రకాశించేవాడు, ఎలాంటి వికారాలు లేనివాడు, సచ్చిదానంద స్వరూపుడు అయిన పరమాత్మ ఒక్కడున్నాడు. ఆ పరమాత్మ అంశతోనే పుట్టినవాడినే జీవుడు అంటారు. సుఖదుఖాల్ని కలిగించే పుణ్య పాపకర్మలతో ఉండే జీవులు తమ కర్మ ఫలితాలకు అనుగుణంగా శరీరాన్ని, ఆయుర్దాయాన్ని, భోగాల్ని పొందుతుంటారు. మానవులకు బాహ్య శరీరం లోపల ఒక సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. అది వారు మోక్షం పొందే వరకు నశించకుండా ఉంటుంది. మానవుడు స్థూల, సూక్ష్మ, కారణ, తుర్య శరీరాలని ధరించి ఎన్నో జన్మలెత్తి ఏదో ఒక పుణ్య విశేషం వలన దుర్లభమైన మానవ జన్మ ఎత్తుతాడు. మానవుడిగా పుట్టినవాడు జ్ఞానవంతుడైతే మోక్షాన్ని పొందగలుగుతాడు. మానవుడు 84 లక్షల శరీరాన్ని ధరించినప్పటికీ మానవ శరీరంలో ధరించకపోతే అతడు జ్ఞానవంతుడు కాలేడు. జీవుడు ఎన్నో కోట్ల జన్మలు ఎత్తితే గాని మానవ జన్మ పొందలేడు. మోక్షాన్ని పొందడానికి గొప్ప అవకాశము ఈ మానవ జన్మ. ఇలాంటి మానవ జన్మని వ్యర్థం చేసుకునే వాళ్ళు ఎంతో మూర్ఖులు, పాపులు అవుతారు. మానవుడు పూర్వజన్మ విశేషంతోనే దుర్లభమైన మానవ జన్మను పొంది అది విప్రుడుగా జన్మించి ఇంద్రియ నిగ్రహం లేకుండా సంసారాన్ని దాటించే ఆత్మజ్ఞానం పొందకుండా జీవితాన్ని వ్యర్థం చేసుకున్నవాడు ఆత్మహత్య చేసుకున్నవాడే అవుతాడు. శరీరం అనేది లేకుండా ధర్మ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి వీలుండదు. కనుక రోగాలు రాకుండా శరీరాన్ని కాపాడుకోవాలి. గరుత్మంత, తాను సంపాదించిన ధనాన్ని పుణ్యకార్యాల కోసం వెచ్చించాలి. గ్రామాలు, భూమి, బంగారము ఇవన్నీ పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మానవ శరీరం నశించిపోతే తిరిగి తెచ్చుకోలేమని గుర్తుంచుకోవాలి. ధనాన్ని ధర్మం కోసము, ధర్మాన్ని జ్ఞానం కోసం, జ్ఞానాన్ని భగవంతుని ధ్యానించటం కోసం ఉపయోగిస్తే మోక్షం పొందవచ్చు. తన మోక్షాన్ని తానే అరిషడ్వర్గాలు జయించి పరమాత్మని చింతిస్తూ ధార్మిక కార్యక్రమాల ద్వారా పొందే ప్రయత్నం చేయాలి. కానీ వేరే ఎవరూ తన మోక్షానికి సాయపడలేరని గుర్తించుకోవాలి. గరుత్మంత, వార్ధక్యం పులిలాగా కనిపెట్టుకొని దూకాలని ఉంటుంది. ఆయుర్దాయం అనేది పగిలిన కుండలో నీళ్లలాగా ఒక్కసారిగా జారిపోతుంది. రోగాలు మనిషిని శత్రువుల్లా బాధిస్తాయి. కాబట్టి వార్ధక్యం రాకుండా రోగాలు కలగకముందే ముక్తిని కలిగించే ధర్మకార్యాలు చేయాలి.
ప్రతి మానవుడు సంసారంలో పడిపోయి ఎన్నో సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఈ స్థితిలో తనకి ఆయుర్దాయం తగ్గిపోతుందని గ్రహించడు. అలాగే తన ఆత్మకి మోక్షం ఎలా కలుగుతుంది అని కనీసం ఆలోచించను కూడా ఆలోచించడు. ఇదెంతో విచారకర విషయము. గరుత్మంత, మోక్షోపాయాన్ని గురించి ప్రయత్నించని వాడు, తెలుసుకోదగిన పరబ్రహ్మని గురించి తెలుసుకోక మూర్ఖంగా ఉండేవాడు, భయంకరమైన సంసార సముద్రాన్ని చూసి భయపడిన వాడు యముడి చేత చిత్రహింసలకి గురవుతాడు. గాలిని బంధించవచ్చు, ఆకాశాన్ని కత్తితో ఖండించవచ్చు, జలతరంగాల్ని మాలగా కూర్చవచ్చు గాని ఆయుర్దాయాన్ని స్థిరంగా ఎవరూ ఉంచలేరు. గరుత్మంత, కాలం అనేది ప్రతిక్షణం మనకి తెలియకుండానే గడిచిపోతుంటుంది. ఈ శరీరం కూడా నీళ్లలో ముంచిన పచ్చి కుండలా నశించిపోతుంది, కానీ ప్రకాశిస్తూ ఉండదని తెలుసుకోవాలి. మానవుడు తన సంసారానికి సంబంధించిన అన్ని అన్ని పనుల గురించి ఆలోచిస్తూ విచారిస్తూ కాలాన్ని ఖర్చు చేస్తే గతించిన కాలం తిరిగి రాదు. ఇక వయసు మీద పడ్డాక మోక్షం గురించి ఆలోచించి ఏదో చెయ్యాలనుకునే లోపు మృత్యువు మీద పడుతుంది. నిద్ర, మైథునం, ఆహారం, భయం అనేవి అన్ని జీవులకు సమానమే. వీటిలో జ్ఞానం కలిగిన వాడే మనిషిగా చెప్పాలి. జ్ఞానం లేనివాడు పశువుతో సమానము. అందరూ అజ్ఞానంతో మోహించబడి నా శరీరం, నా భార్య, నా పిల్లలు అనే భ్రమలో పడి పుడుతూ చస్తూ ఉంటారు. మోహాన్ని విడిచిపెట్టి సత్పురుషుల సాంగత్యం పొందినట్లయితే మానవుడు మోక్షాన్ని పొందవచ్చు. కొందరు డాంబికాలు, జడలు, కృష్ణాజినం, విభూతి, రుద్రాక్షలు ధరించి జ్ఞానుల్లాగా తిరుగుతూ తాము అహంలో పడటమే కాక ఇతరులను కూడా మోహంలో పడేస్తుంటారు. గరుత్మంత, ఎన్నో వేదాలు శాస్త్రాలు చదివినంత మాత్రాన ముక్తి కలగదు సుమా. కేవలం జ్ఞానం ద్వారా మాత్రమే మోక్షం లభిస్తుంది. సన్యాసం స్వీకరించటం, ఆశ్రమాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, దివ్య తీర్థాల్లో మునగటం మోక్షాన్ని ఇవ్వలేవు. జ్ఞానం మాత్రమే మానవుడికి మోక్షాన్ని ప్రసాదించగలదు. గురోపదేశం లేకుండా అనాయాసముగా ఎవ్వరికీ అద్వైత సిద్ధి కలగదు. కొందరు ద్వైతం అని, ఇంకొకరు అద్వైతమని ఖేదభావాన్ని చూస్తుంటారు. కానీ సర్వమతాలకు సమానమైన భావాన్ని ఎవరూ తెలుసుకోలేరు. గరుత్మంత, ఆత్మజ్ఞానం కలిగేంత వరకు తపస్సు, వ్రతాలు, తీర్థయాత్రలు, జపాలు, హోమాలు, పూజలు, వేదపఠనాలు, శాస్త్రాలు, పురాణ శ్రవణాలు చేస్తూనే ఉండాలి. జ్ఞానం పొందినవాడు మృత్యువు సమీపించగానే భయపడకూడదు. తన భార్యాపుత్రుల మీద ప్రేమను విడిచి వైరాగ్యభావంలో నిరాపేక్షంగా ఉండాలి. మోక్షాన్ని పొందాలనుకునేవాళ్ళు ఇల్లు వదిలి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి గంగాది పుణ్యనది స్నానాల్లో స్నానం చేసి పరిశుద్ధుడై ఒక నిర్జన ప్రదేశంలో దర్భాసనము, జింక చర్మం ఆసనంగా వేసుకుని కూర్చోవాలి. అలా నిశ్చలంగా కూర్చున్న తరువాత అకార ఉకార మకార త్రయమైన ఓంకారాన్ని మనసులో స్మరిస్తూ ప్రాణాయామం ద్వారా మనస్సుని స్థిరంగా ఉంచుకొని ఓంకార ధ్యానం చెయ్యాలి. గరుత్మంత, పరబ్రహ్మ స్వరూపుణ్ణి నేనే అని భావిస్తూ పరబ్రహ్మలో తన ఆత్మని లయం చేసినట్లు భావించి ఆ పరబ్రహ్మ స్వరూపుడైన ఓంకారాన్ని స్మరిస్తూ నారాయణ పరబ్రహ్మనైన నా మీదే ధ్యాస ఉంచి ఎవరైతే ప్రాణాన్ని విడిచిపెడతాడో అలాంటి వాడే ఉత్తమ లోకాలకి చేరుతాడు. ఇది గుర్తుంచుకో గరుత్మంత. ఈ అధ్యాయము ఎంతో ఉపయోగకరమైనది, ప్రజలు తెలుసుకోవాలి. ఓం నమో నారాయణాయ. ఇంతటితో 10వ అధ్యాయము సమాప్తము.